మొండి వైఖరి, కార్మికుల పట్ల మున్సిపల్ కమిషనర్ మొండి వైఖరి. Down the bloody commissioner, down the bloody commissioner.
బాబు పర్మనెంట్ ఎంప్లాయీ చనిపోతే ఉందంటే గవర్నమెంట్ ఇవ్వాలి. లేదని మనం
కాదు, ఇప్పుడు వాళ్ళు అడగతింటారు, వాళ్ళ పరిస్థితి
బాబు ఒకటి స్టేట్ లెవెల్లో ఉంటారు.
అన్ని చోట్ల ఇచ్చినారు సార్. అనంతపూర్లో 32 మంది అనంతపూర్లో రిటైర్మెంట్ అయిపోతే 28 పోస్టులు ఇచ్చినారట.
ఒక్క నిమిషం, నేను అదే చెప్తున్నాను. నేను ఒక్క మాట వినవయ్యా నువ్వు?
కొన్ని టెక్నికల్ గా ఆగినాయి. అది కాదు సార్, మరణించినటివి సార్, చెప్పేది వినండి.
అరే వినండి అయ్యా, విను.
మేము మళ్ళీ మీరు మాట్లాడుతారు.
చెప్పు.
మరణించిండేటివి ఇదే హిందూపూర్ మున్సిపాలిటీలో ఆప్కాస్ లో గతంలో 4 పోస్టులు ఖాళీ ఉంటే ఆ 4 పోస్టులు కూడా భర్తీ చేసినాం. మీరు లేరు అప్పుడు, గత కమిషనర్ ద్వారా అయినాయి. మరి మీరు వచ్చిన తర్వాత 6 పోస్టులు పెండింగ్, ఇవి 10 మంది రిటైర్మెంట్ పేరుతో ఆ ఉద్యోగాలు ఎందుకు ఇవ్వరు? మీకు తెలిస్తే ఏమే, ఆయన ఒకేసారి మాకు సర్కులర్ లేదు, జీవో లేదు, ఆర్డర్ లేదు అంటారు. సర్కులర్ జీవో ఇచ్చాక అవేం రెగ్యులర్ పోస్టులు కాదు సార్. మీరు నోటిఫికేషన్ పెట్టక మీకేమైనా గవర్నమెంట్ ఆర్డర్ ఉందా? మీకేమైనా నోటిఫికేషన్ పెట్టండి అని ఆర్డర్ ఉందా?
అది లేదని ప్రాబ్లం. ప్రభుత్వంలో ఉన్న పర్మనెంట్ ఎంప్లాయీ చనిపోతే, వర్క్ చేస్తూ చనిపోతే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఒక జీవోలు ఉన్నాయి, చట్టం ఉంది. కాబట్టి దాన్ని పెట్టినప్పుడు ఎవరు కూడా అబ్జెక్షన్ చేయరు. నెక్స్ట్ అవుట్ సోర్సింగ్ వర్కర్లు దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఒక క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఎక్కడా
ఎందుకు ఇవ్వలేదు సార్?
అరే ఇవ్వలేదంటే ఎందుకు ఇవ్వలేదంటే నేనేం చేయాలా?
అంటే మీకు తెలీదా లేకపోతే మీకు తెలీదా అంటున్నాం మేము.
ఒక్క నిమిషం. ఇది లేనప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కలాగా చేస్తారు. ఒక జిల్లాలో ఎస్ కలెక్టర్ గారు నేను చేసిన జిల్లాలో కూడా మేము గతంలో పంపించినప్పుడు యాక్సెప్ట్ చేశారు. ఒక కలెక్టర్ గారు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఒక కలెక్టర్ గారు ఏమో దానికి ప్రొవిజన్ లేదు కదా అని అడుగుతున్నారు. ఈ కన్ఫ్యూజన్ అంతా రావడానికి కారణం ఏంటంటే ఒక క్లియర్ కట్గా గవర్నమెంట్ నుంచి ఒక జీవో లాంటిది ఏదన్నా. ఇప్పుడు మీరు చనిపోయారు, ఇప్పుడు మీరు అది హక్కుగా అడగవచ్చు.
సత్యసాయి జిల్లా హిందూపూర్ మున్సిపాలిటీలో మున్సిపల్ కార్మికులందరూ పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిరంకుశ వైఖరి, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ మొండి వైఖరితో ఈ రోజు ధర్నా కార్యక్రమం చేపట్టారు.
గతంలో మా కార్మికులు అనారోగ్యం కారణాల వల్ల మరణించడం జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ పేరుతో 10 మంది కార్మికులను తొలగించారు. వాళ్ళ ప్లేసుల్లో వాళ్ళకు ఉద్యోగాలు కల్పించి ఆ కుటుంబ పోషణ కాపాడాలని అనేక విధాలు అనేక రూపాల్లో ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారికి మేము దానికి సంబంధించినటువంటి ఫైల్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు ఆ ఉద్యోగాలు మీకు ఇవ్వడానికి ఎటువంటి ఆస్కారము ఛాన్స్ లేదు, ఆ ఉద్యోగాల్ని నోటిఫికేషన్ లో పెడతాం, ఆ ఉద్యోగాలు నోటిఫికేషన్ ద్వారా ఎవరు రాకపోతే ఆ తర్వాత మాకు ఇవ్వడం సంసిద్ధమవుతామని నిరంకుశ వైఖరితో చెప్తున్నాడు. ఇది సరైనది కాదు. వీటితో పాటు కార్మికులకు పనిముట్లు, పరికరాలు, రక్షణ పరికరాలు ఇవ్వకుండా మాకే ఒక నెల బకాయి ఉన్నటువంటి ఓహెచ్పి అంటే 6,000 రూపాయలు ఎల్తలు వేసి బకాయి ఉన్నాయి, ఇవి కూడా ఇవ్వకుండా కాలయాపన చేస్తూ మాతో వెట్టి చాకరీ చేపించుకుంటున్నాడు. ఇదే కాకుండా డైలీ బేస్ మీద కార్మికులతో వాళ్ళతో కూడా కరోనా టైంలో ప్రాణాలు సైతం పణంగా పెట్టి పనిచేసినటువంటి కార్మికులకు ఎస్ఎస్ఆర్ రేటు కింద వాళ్ళకి రోజుకి 560 రూపాయలు వేతనం ఇస్తానని గత కమిషనర్ గారు ఆమోదం తెలిపితే ఈయన దాన్ని నిరంకుశంగా ఫైల్ పక్కన నెట్టేసి అట్లా ఇవ్వడానికి లేదు, అవసరమైతే వీళ్ళు కూడా పీకేయండి, మన చేతనైంది మనం చేసుకుందామనే వైఖరితో మాట్లాడుతున్నాడు. ఇది సరైనది కాదు. వెంటనే మున్సిపల్ కార్మికుల న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించకపోతే రాబో రోజుల్లో వీటినింటే నిరవధిక సమ్మె చేయడానికి కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారని మీడియా రూపంగా హెచ్చరిస్తూ నా పేరు పి జగదీష్, మున్సిపల్ యూనియన్ కార్యదర్శి.